Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామున మీ అందరికీ వందనాలండి, వందనాలు. ప్రైజ్ the lord అండి. అందరూ బాగున్నారు కదా? మంచి సంతోషంగా, చక్కగా, ఆనందంగా, సమాధానంగా ఉన్నారు కదండి. దేవుడు మన దేవుడు సజీవుడు, మంచి దేవుడు, మనలను ప్రేమిస్తున్నవాడు. నిజంగా మనం ఆయనను ప్రేమిస్తే మనలను ఆస్తికర్తలుగా చేసే దేవుడు. మరి ఉదయకాల సమయంలో ప్రేమిటి వాళ్ళ, ఈరోజు ఏ వారం అండి? బుధవారం. బుధవారం దేవుడు మరి ఈ నూతన దినాన్ని ఇచ్చాడు. మనం ఈ నూతన దినాన్ని ఈ కళ్ళతో మనము చూడడం అంటే దేవుని కృపే కదా, దేవుని మహాకృప. అందుకు కూడా దేవునికే స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, ఈ చిన్న సందేశాన్ని జస్ట్ 6 నిమిషాలు ఉంటుందండి. ఈ చిన్న సందేశాన్ని మీరు ఆలకించండి. ఈరోజు ప్రత్యేకమైన వర్తమానం అండి ఉదయకాల సమయంలో daily bread లో ఏంటంటే దైవజనులను గూర్చి, దైవజనులకు దేవుడిచ్చిన అత్యధికమైన కృపను గూర్చి ఈరోజు చూద్దాం. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 6వ వచనం చదువుతానండి. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 6 చదువుతాను. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. మరలా చదువుతానండి, 6వ వచనం, ద్వితీయోపదేశకాండము 7:6. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీవు దేవుడైన యెహోవా భూమి మీద, నీ దేవుడైన యెహోవా భూమి మీద నిన్ను భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచు కొనెను. సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి, ఏంటండి ఎక్కువగా ఎంచి, దేవునికి మహిమ కలుగునుగాక. వింటున్నారా? సమస్త జనముల కంటే ఎక్కువగా నిన్ను ఎంచి తన కొరకు స్వకీయ జనముగా, తన సొంత జనముగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఇశ్రాయేలు ప్రజలందరూ ఆయన సొంత ప్రజలే. అయితే ఈరోజు దైవ సేవకులను తన సొంత, తన ప్రతిష్ఠిత సేవకులుగా, యాజకులుగా దేవుడు ఎంచాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన ఎన్నుకున్నాడు ప్రతిష్ఠిత యాజకులుగా. ఈరోజు మరి యాజకుల గురించి, సేవకుల గురించి నేను మాట్లాడుతున్నానండి. మరి సేవకులకు దేవుడు ఇచ్చినటువంటి సంగమా, దేవుని ప్రజలారా, మీ సేవకులను పల్లెత్తి మాట అనకూడదు. మిమ్మల్ని ఆత్మీయ స్థితిలోనికి బలంగా మీ కొరకు మీరు ఉపవాసాలు ఉంటారు కానీ మీ సేవకుడు మీ కొరకు ఉపవాసాలు ఉంటారు. మీరు కన్నీళ్ళు కారుస్తారు కానీ మీ కుటుంబం కొరకు, మీ పిల్లల కొరకు, మీ కొరకు సేవకులు కన్నీరు గారుస్తారు, ఉపవాసాలు ఉండి ప్రార్థన చేస్తారు. మరి తెలుసుకోండి విలువ, ఈ విలువను తెలుసుకోండి. దేవుడు సేవకునికి ఇచ్చిన అత్యధికమైన కృపను ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. రెండో రాజుల గ్రంథం 13వ అధ్యాయం 14 నుండి మీరు 21 వరకు చదివితే అక్కడ ఎలీషా గొప్ప ప్రవక్త, రెండు పాళ్ళ ఆత్మ కలిగిన ప్రవక్త, ఆయన మరణకరమైన రోగముతో చనిపోయాడు కదండి. మరణకరమైన రోగం వచ్చింది. మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఇశ్రాయేలు రాజు యోవాషు రాజు వచ్చి ఏమండి ఏడ్చాడు, నా తండ్రి నా తండ్రి అని ఏడ్చాడు. అయినా కూడా 20 వచనంలో 20, 21లోకి వెళ్ళిపోతే చనిపోతాడు. ఎలీషా మరణకరమైన రోగంతో చనిపోతే పాతి పెట్టారు, సమాధి చేసేస్తారు. అదే టైంలో అంటే అప్పుడే యుద్ధానికి వస్తారు మోయాబులు. ఇదంతా రెండో రాజు గ్రంథము 13వ అధ్యాయం 14 నుండి 21లో ఉంటుంది. మోయాబులు వచ్చారు యుద్ధానికి వస్తే ఇశ్రాయేలు ప్రజల్లో అప్పుడే ఒక వ్యక్తి చనిపోతే మరి వాళ్ళకు భయపడి ఎవరండి ఎలీషా ఆ పెట్ట సమాధుల్లో నిన్ను పెట్టడానికి వెళ్తారు, పెడతారు, దింపుతారు. దింపినప్పుడు ఆయన శల్యం అంటే ఆయన శవము, ఆయన ఎముకలు, ఆయన శవము తగిలినప్పుడు ఆ ఇశ్రాయేలు యొక్క శవము, ఆ వ్యక్తి శవము బ్రతుకుద్ది, నిలుచుద్ది. అంత అత్యధికమైన కృప. శవాన్ని, దైవ సేవకుని యొక్క శవాన్ని కూడా అభిషేకం ఉంది, దైవజనుని యొక్క శవాన్ని కూడా శక్తినిచ్చాడు. ఇది ఆయన శక్తి, ఎలీషా శక్తి కాదు, దేవుడిచ్చిన శక్తి. అలాగే అపోస్తల కార్యంలో కూడా ఉంటుందండి. అపోస్తల కార్యంలో 5వ అధ్యాయం 16, 17లో, 15, 16లో చదివితే పేతురు నీడ తగిలి రోగులు బాగుపడ్డారు. ఏంటంటే రోగులు బాగుపడ్డారు, సాతాను బంధకాలు ఉన్న వారికి విడుదల కలిగింది. పేతురు వస్తున్నాడన్న విషయం తెలుసుకుని అనేకులను రోగులను తీసుకొచ్చారు, మంచాల మీద పట్టుకొచ్చారు, అపవాది చేత పీడింపబడుతున్న వారిని పట్టుకొని వచ్చారు. అందరూ స్వస్థత పొందారు, విడుదల పొందారు. అలాగే అపోస్తల కార్యం 19వ అధ్యాయం 11, 12లో కూడా చూస్తే పౌలు వస్త్రం, ఖర్చు అంటే చేతి రుమాలు, అలాగే నడికట్లను విశ్వాసంతో తీసుకెళ్ళిపోయారు. ఆయన ఏమో అక్కడ బెట్టలేదు, తీసుకెళ్ళండి అని తీసుకెళ్ళిపోతే వాళ్ళు బాగుపడ్డారు, స్వస్థత పొందారు, విడుదల పొందారు. అంటే సేవకునికి దేవుడు ఇచ్చిన అత్యధికమైన కృప. అపోస్తల కార్యం 3వ అధ్యాయం 11, 12 వచనాలు కూడా చూస్తే పేతురు అంటాడు, అయ్యా మా వైపు ఎందుకు మీరు తేరి చూస్తున్నారు, మాకేసి ఎందుకు చూస్తున్నారు మీరు?
మేము ఏదో చేసామని, మేమేం చేయాలి? మా స్వశక్తి మా బలం కాదు, ఇది దేవుని మహాకృప. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున. ప్రేమట వారులారా, అత్యధికమైన కృపను పొందుకున్న దైవ సేవకులను బహుగా ప్రేమించాలి. సంగమా, ప్రార్థన చేయించుకోవాలి. వారి ఆశీర్వాదాలు మీకు ఉండాలి, మీకు కలగాలి. ప్రార్థన చేయించుకోండి. సేవకులను తిట్టమాకండి, దూషించమాకండి. సేవకులను ప్రేమించండి. సేవకులు దేవుని చేత ప్రతిష్ఠితమైన వారిగా ఏర్పాటు చేయబడిన వారు. కాబట్టి ప్రేమట వారులారా, మరి సేవకులకు దేవుడిచ్చిన అత్యధికమైన కృప. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడగు తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా ప్రభా, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ ఈ వాక్యం ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. దైవ సేవకులను లోకంలో ప్రభా, ఇదిగో తండ్రి, ప్రతిష్ఠిత యాజకులుగా సేవకులుగా మీరు ఏర్పాటు చేసుకున్నారు. అయ్యా, మీ కొరకు మీ పని నిమిత్తమై అయ్యా ఎలీషా శల్యము కూడా ప్రభా ఆ బాడికి, అదిగో ఆ ఎముకలకి, ఆ బాడికి అయ్యా మీరు అభిషేకం పెట్టారు, శక్తినిచ్చారు. చచ్చిన శవము తగిలి ఆ శవము మరి ఇంకొక శవం మరొక శవం తిరిగి ప్రాణాలతో లేచింది. పేతురు నీడబడి బాగుపడ్డారు. పౌలు వస్త్రాలు నడికట్ల ద్వారా అనేకులు విడుదల పొందారు. తండ్రి నీకు స్తోత్రం. అయ్యా నాయన నీకు స్తోత్రం. మీరు ఇచ్చిన మహాకృపను బట్టి నేను స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. God bless you, God bless you all. May God bless our India. Praise the Lord అండి. అందరి వందనాలండి.